సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలంలోని సాయిబాబా గుడి గోపురంపై ఉదయం కురిసిన వర్షానికి గుడి గోపురంపై పిడుగుపడటంతో గుడి చుట్టూ పొర ఏర్పడడం గమనించిన వాచ్మెన్ వెంటనే ఆలయ ధర్మకర్తకు ఫోన్ ద్వారా విషయాన్ని తెలియజేయడంతో ఆలయ ధర్మకర్త గ్రామ ప్రజలు గుడి దగ్గర చేరుకుని చూడగా గుడి గోపురంపై భాగాన పెద్ద రంధ్రం, గుడి గోడల చీలికలు ఏర్పడ్డాయని, ఎటువంటి నష్టం కాలేదని, అంతేకాకుండా ఆ దేవుడే మాకు పెద్ద ప్రమాదం నుండి తప్పించాడని ఆలయ ధర్మకర్త గ్రామ ప్రజలు తెలియజేశారు.
గోపురానికి తగ్గిపోయింది. నీరు అరచేతి కొట్టాం కదా, ఆ అరచేతికు నేను బయట పెట్టేసినాను దీన్ని. ఇట్లే పడేసింది. ఆ అట్టు కొట్టామే, ఆ అట్టు పట్టుకు సైడ్ విరిగిపోయింది అంతే. కానీ ఆ అట్టు అనేది లేకుంటే
అది కూడా ఇంటి దగ్గర పోయి చాలా ఇబ్బంది అయిపోయింది, పడిపోయింది కిందికి.
టైం బాగుంది.
బాబా బాబా.
చూస్తున్నా, నేను ఈ గుళ్ళో ఏదైనా ఉన్నాను.
నేను వాచ్మెన్ ఇక్కడ సాయిబాబా గుడిలో. నాలుగు గంటలకు లేచినాను. నాలుగు గంటలకు వర్షం మొదలు పెట్టింది. నాలుగున్నరకు పిడికి పడింది. ఆ పిడికి పడిన తర్వాత అంత పొగ వచ్చి కమ్ముకునింది. అరగంట ఉండింది పొగ, గాలి లేదు అప్పుడు. గాలి ఉంటే వెళ్ళిపోయేది పొగ.
సాయిబాబా గుడి నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఇట్లా ఆలయ ధర్మకర్త మెయింటెనెన్స్ అంతా నేనే చేస్తున్నాను. మా వాచ్మెన్ ఇట్లా రాత్రి పిడుగుపడింది అని చెప్పి నా తెల్లవారు నాలుగు గంటలకు పిడుగుపడింది తప్ప నా ఆరు గంటలకు ఫోన్ చేశాడు. ఇక్కడికి వచ్చి చూసేసరికి అంతా మొత్తం క్రాక్ కొట్టింది. ఏమంటే మాకు ఆలయ స్థపతి ఇంతకు ముందే ఇట్లా ఎఫెక్ట్ ఉండకూడదు అని కింది నుంచి భూమి నుంచి అర్తి ఇచ్చాడు. ఆ అర్తు వల్లనే సాయిబాబా గుడి కార్యక్రమాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ దేవుడే మమ్మల్ని కాపాడినట్టు. లేదంటే మొత్తం సోల్బడి చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. దానివల్ల మాకు ఎలాంటి నష్టం లేదు. ఏదో కొద్దిగా పాటి గోడ క్రాక్ కావడము, ఆ దేవుడు మమ్మల్ని కాపాడినట్టు. ఇట్లు నేను ఆ సాయిబాబా గుడి ట్రెజరర్గా మాట్లాడుతున్నాను. వెంటనే నేను ఇక్కడ వచ్చి ఇక్కడ చూశాను అనమాట.